జాగ్రత్తనండి. మనం చదువుతుంది మోషే తర్వాత ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడిగా వ్యవహరించిన ఓ శ్రేష్టమైన నాయక లక్షణాలు కలిగిన ఒక అద్భుతమైన వ్యక్తి యెహోషువ. జాగ్రత్తనండి. యెహోషువ ఎప్పుడు మోషే దగ్గరికి వచ్చాడు? కొంతమంది అంత అయిపోయిన తర్వాత ప్రార్థన కొద్దామనుకుంటారు. కొంతమంది అడుగుతుంటారు ప్రార్థన ఇప్పుడు కాదు అయ్యగారు, కొన్ని కొన్ని తేల్చుకోవాల్సిన లెక్కలు ఉన్నాయి, అవన్నీ తేల్చుకొని తీర్చుకొని ఆర్చుకొని అప్పుడు వస్తా. ఎప్పుడు తేల్చుకొని తీర్చుకొని ఈ గ్యాప్లో పోతేను, ఈ గ్యాప్లో పోతేను, ఏమండి ఈ గ్యాప్లో బగిడిదంతే సంగతి ఏంది? నువ్వు చెప్పగలవా ఇన్ని సంవత్సరాలు బ్రతుకుతాను, ఇప్పుడు దాకా నాకు ఆయుష్కాలం ఉంది, రాకుంది, దేవుడు నాకు చెప్పాడు, ఎవరు చెప్పగలడా? కానీ కొంతమంది అంటారు నేను అన్ని కొన్ని కొన్ని నేను చేసే నేను చెప్పి చేస్తా చేస్తున్న ఆ బిజినెస్లో పనిలో అబద్ధాలు ఆడాలండి, కొంచెం లేనిపోని దొంగ లెక్కలు రాయాలండి, ఇలా చేస్తా దేవుని సన్నిధికి రాకూడదండి, అది నాకు తెలుసండి, కనుక నేను ఇప్పుడు అలా రానండి. నీ బతుకు కాలం అంతా ఆ ఉద్యోగం మానవండి, అట్టగే ఉంటామండి, అలాగే సత్తావండి. ఇప్పుడు మన అంతట మనం మారేటట్టయితే దేవుడు ఎందుకండి? నేను ఒక మాట అంటా, నీ అంతట నువ్వు మారగలిగితే దేవుడు ఎందుకు? దేవుడి దగ్గరికి వస్తూ ఉంటే, దేవుడి వాక్యం వింటా ఉంటే ఆటోమేటిక్గా నిగ్రహాన్ని దేవుడు ఇస్తాడు. అప్పుడు నిగ్రహం లేదు, నాకు వచ్చే సంపాదన సరిపోదు కనుక కనుక బేటావో ఓటావో ఏదో ఒకటి లాక్కోనో పీక్కోనో బతకాలి కనుక ఆ వ్యవహారం జరుగుతుంది. కానీ దేవుడి దగ్గర రావడం వలన ఆటోమేటిక్గా దేవుడిని ఆర్థిక వ్యవస్థను బలపరిచే విధానంలో నీకు అర్థమవుద్ది, దేవుడు నన్ను పోషించగలడు. నీతిగా పనిచేసే పోలీసులు ఉన్నారండి, ఒక్క రూపాయి తీసుకోకుండా. వాళ్ళు ఇల్లు అడగండి, వాళ్ళు అంటారు నేను ఒక్క రూపాయి ముట్టుకోను, నాకు న్యాయబద్ధంగా నా నా ప్రభుత్వం ఇచ్చే జీతం చాలని న్యాయబద్ధంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఉంటారు సీటికి మాటికి, ఏయ్ బాగుంటుంది నీ మంచి కోరని చెప్పాను నేను, ఏంది, కానీ న్యాయబద్ధంగా ఉండే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త నడిపిలారా, దేవుని దగ్గరికి వస్తే మన హృదయం దేవుడు కడతాడు, నీకు కలుగుద్ది. ఇప్పుడు నువ్వు రాంగ్ వెర్షన్లో పోయే దేనికి కారణం ఏంటి? నీ కుటుంబ పోషణ కొరకే, నీ కుటుంబ క్షేమం కొరకే, నీ కుటుంబ ప్రయోజనం కొరకే. వాల్మీకి అనే ఒక వ్యక్తి దొంగ, బాటసారుల్ని ఆపి వాళ్ళు కొట్టి వాళ్ళ కాడ లాక్కునేవాడు. ఒక రోజున మునులు, ఈ ఋషులు అన్న వాళ్ళు ఆ మార్గం గుండా పోతుంటే వాళ్ళు అమాంతంగా కట్టేశాడు తాడుతో చుట్టూ చెట్టుకి. ఏం సోదరా ఇట్ట కట్టావంటే, ఏ మర్యాద తీ, ఏ పిలకూడ తీ అన్నాడు. మా కాడ పిలక తప్ప ఏమీ లేదయ్యా, నువ్వు ఏదైనా పెడితే తిని నిన్ను దీవించిపోయే వాళ్ళమే. ఎవరు మీరు? మేము సాధులం, సన్యాసులం, మా కాడ ఏముండదయ్యా, ఇదిగో ఈ బట్ట తప్ప, వేసుకొని ఈ వస్త్రం తప్ప మా కాడే ఉండదు అన్నాడు.
ఓరిని దొంపదాకా మీరు దొరికి దొరక దొరక దొరికిరేందిరా నాయన, గట్టిగా ఈరోజు పని అవుద్ది అనుకుంటే అందరు ఎట్టకే తగలడ్డారని చెప్పేసి మాట్లాడుతుంటే, ఇదిగో ఎవరి కోసం ఈ ప్రయాస అన్నాడు. కడుపు కోసం. కడుపు కోసమేనా? నా పిల్లగాడు, అలాగే నా భార్య ఉంది, వాళ్ళ కొరకు ఏదైనా పని చేయొచ్చుగా, నాకు ఇది తప్ప ఇంకోటి దొరకలే. మరి ఎవరి కోసం నీ తిప్పలో? ఈరోజు ఇదంతా చేసిన తర్వాత నువ్వు చచ్చిపోయిన చచ్చిపోయిన తర్వాత నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, పాతాళానికి వెళ్ళిపోతావు. అప్పుడు అప్పుడు చెప్పగలవా నీ భార్య పిల్లలు నీతో వస్తారేమని? ఆలోచనలో పడ్డాడు. వీళ్ళు ఒకసారి వెళ్ళి అడుగు అడిగిరా మీ మీ అబ్బాయిని మీ మీ ఆవిడని అని చెబితే వెళ్ళు వెళ్ళాడు ఇంటికి. వెళ్ళి, అమ్మా ఇప్పుడు నేను దొంగతనం చేస్తున్నా కదా, తెచ్చిందల్లా దాచుకుంటున్నావు, మెడకేసుకుంటున్నావు, కమ్మగా ఆనందపడుతున్నావు, నా బంగారం నా చిట్టి, మా ఆయన చాలా సక్కనోడు అని చెప్పి రాగానే అన్నం పెడుతున్నావు, రాగానే చక్కగా సంతోషం పలకరెత్తున్నావు, ఇవేం లేకపోతే పలకరెత్తావా? ఇవేం లేకపోతే పలకరెత్తావు? అది సరిగా నేను చచ్చిపోయిన తర్వాత నాతో పాటు మీరు ఇద్దరు చచ్చిపోతారంటే మాకేం కర్మ చావడానికి, నీ బాగా గొప్పోడివే, చేసుకుని దేనికి, నీతో చంపడానికా, ఓ గొప్పోడు దొరికేవారు అయ్యో అని చెప్పగానే ఆలోచనలు పడ్డాడు. నిజమే కదా, ఎవరి కోసం ఇది? నా జీవితాన్ని పాడు చేసుకునే మార్గాలు నాకు అవసరం అంటావా అని ఇక ధ్యానంలో కూర్చున్నాడు ఆ వ్యక్తి. దైవ దర్శనం కొరకు. ఏ దర్శనం కొరకు? దైవ దర్శనం కొరకు. నీకు దైవ దర్శనం ఈజీగా దొరుకుతుంది కదా దేవుని సంధికి వస్తే. దైవ దర్శనం ఈజీగా వస్తుంది కదండి. గంటల గంటల క్యూలో నిలబడేదేముంది? రాగానే కుర్చీ పెడుతుంటివి, రాగానే ఫ్యాన్ వేస్తుంటివి, కమ్మగా కూర్చొని సపరంగా దైవ దర్శనం పొందుకొని పోకుండా ఈ దరిద్రపు ఆలోచనలు నీకెందుకు అంటున్నాను నేను. దేవుడి దగ్గరికి వస్తే మన జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా. రాంగ్ వెర్షన్స్ ఏమనున్నా దేవుని వాక్యం మన హృదయానికి కడితే మనం యోగ్యులుగా నిలబడతాం. అది వాక్యం ద్వారానే సాధ్యం. దేవుడు మన జీవితంలో కదిలితేనే, మెదిలితేనే, కలగజేసుకుంటేనే, పూనుకుంటేనే ఇది జరుగుతుంది. కనుక నువ్వు దేవుడి దగ్గర రావాలి. ఆయన కాపాడితేనే, ఆయనకు ప్రాణభిక్ష పెడితేనే, ఆయనను బ్రతికిస్తేనే ఈ బ్రతుకు. కనుక మనం దేవుడి దగ్గర రావాలి. చాలా ఆశ్చర్యం. కొంతమంది అంటారు, ఇంకా ఇంకా కొంతమంది అనుకుంటారు వయసు అంత అయిపోయిన తర్వాత, అంత ఎంజాయ్మెంట్, అంత హ్యాపీగా తినుము, తాగుము, సుఖించుము, అంత అయిపోయిన తర్వాత అన్నీ ఊడిపోయిన తర్వాత కాడు రమ్మంటుంది, ఊరు పొమ్మంటుంది అన్నప్పుడు మెల్లగా చర్చికి వస్తే ఉపయోగం ఉంది. యెహోషువ వచ్చాడా? నేను ఒకసారి వాక్యం చెప్తే ఒక కుర్రోడు వచ్చానా, నువ్వు కనుక ఆరు నెలల క్రితం వచ్చి ఉంటే నీతో గోవిందపురం వచ్చాను అన్నాడు. ఎందుకు రయ్యా అన్నా, నాకు పెళ్ళి ఆరు నెలలు అయిందన్నా. అంటే అర్థమైంది, రావాలని ఉంది కానీ నాకు ఒక గుదిబండ ఉంది, నేను రాలేను.
ఎన్నో కారణాలు చెబుతాం. నేనంటాను అదే పాజిటివ్గా ఆలోచించు, పాజిటివ్గా ఆలోచించు. నీ ఆలోచనని పాజిటివ్గా మార్చుకో, మార్గం నీకు దొరుకుద్దంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని సన్నిధిలో మనం రాలేము, మన వల్ల కాదు ఇట్లా మాట్లాడే మనం పాజిటివ్గా మాట్లాడు, అవకాశం నీకు కనబడుద్ది, మార్గం కనబడుద్ది. యెహోషువ పెళ్ళైపోయి పిల్లలు కని పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి వాళ్ళందరిని అత్త అత్తరిని సాగనంపి కోడలు తెచ్చుకొని వాళ్ళు కాన్పులు చేసి వాళ్ళందరికీ ఆస్తి పంచిపెట్టి, మోషే అన్న ఇప్పుడు ఫ్రీ అన్న, ఎప్పుడు ఎక్కడ అంటే అక్కడికి వస్తానన్నా, ఏం లేదన్న, అన్నీ అయిపోయినాయన్నా, అంత క్లియర్ చేశానన్నా అల్లే. ఏ టైంలో వచ్చాడినా? ఒక అద్భుతమైన మాట, సంఖ్యాకాండం, సంఖ్యాకాండం ముప్పై మూడు పదకొండు, త్వరగా చదవాలి. సంఖ్యాకాండం ముప్పై మూడవ అధ్యాయం పదకొండవ వచనం.
ఎర్ర సముద్రము వద్ద నుండి బయలుదేరి సీను అరణ్యమున దిగిరి. సీను అరణ్యములో నుండి బయలుదేరి దోపకాలో దిగిరి.
నిర్గమకాండం, క్షమించండి, నిర్గమకాండం నిర్గమకాండం ముప్పై మూడు పదకొండు. నిర్గమకాండం
మనుషులు మనుషులు తన స్నేహితులతో
నిర్గమకాండం వాయిస్ కరెక్ట్ చేయమ్మా. నిర్గమకాండం ముప్పై మూడు పదకొండు.
మనుషులు తన స్నేహితులతో మాట్లాడినట్లు
మనుషులు తన స్నేహితులతో మాట్లాడినట్లు
యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
దేవుడు మోషేతో ముఖాముఖి మాట్లాడుతున్నాడు.
తరువాత అతడు పాలెములోనికి తిరిగి వచ్చుచుండెను. అతని పరిచారకుడును నూను కుమారుడనైన యెహోషువ అను యవనస్తుడు.
అతని పరిచారకుడును నూను కుమారుడైన యెహోషువను యవ్వనస్తుడు, హీస్ the youth, మంచి యవ్వన దశలో ఉన్నప్పుడు సేవకుని దగ్గరికి వచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. పరిచర్యలో పాలు పొందడానికి యవ్వన ప్రాయంలో వచ్చేసాడు. మన యవ్వనం దేవునికి సొంతమవ్వాలి. మన యవ్వన బలం దేవుని సన్నిధిలో ఖర్చు అవ్వాలి. అది మనకు ఆశీర్వాదం. యవ్వన బలం యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడే యేసు ప్రభుల వారు నీ కొరకు రక్తం కార్చాడు. సిలువలో ప్రాణం పెట్టినప్పుడు ఆయన యవ్వనస్తుడు. నిండు యవ్వన ప్రాయంలోనే యేసు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. కనుక యవ్వన దశ దేవునికి చాలా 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 అవసరం. యవ్వన ప్రాయంలో దేవుని చేతికి వస్తే మనం బలవంతుని చేతిలో బాణాలుగా మారుతాం. గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా. మనం కొంతమంది అంటారు, కుర్రోళ్ళకి ఇప్పుడే బాధనింది, ఇప్పుడు ఏమొచ్చిందని, ఏం దాపరించిందని, ఏం ఎలగబోసావని, ఏం అనిపించావని. ఏం అనిపించాలి? శాపమా, కీడ, నష్టమా, తెగుల, రోగమా, ఏమనిపించాలి?
దేవునికి దూరం అవడం వ్యా వ్యాధి వ్యాధనే కదా, అదే వ్యాధి కదా. దేవునికి దూరం అవడం వేదన, అదే వ్యాధి. నిజం. దేవునికి దూరం అయితే మనం అన్ని విషయాల్లో డిస్టర్బ్ అవుతాం, అన్ని విషయాల్లో మనం సాతాను చేత కొట్టబడతాం. దేవుని చేతిలో నుంచి దూరం అయ్యావా అది నీకు నష్టంగా మారిపోద్ది. లూకా సువార్త పదిహేను అధ్యాయం పదకొండు వచ్చిన భాగంలో చిన్న కుమారుడి సంగతిని గురించిన వివరాలు మీరు చూస్తే, తండ్రికి దూరం అవడం ద్వారా ఆస్తి మొత్తం పోగొట్టుకున్నాడు, సమస్తాన్ని పోగొట్టుకున్నాడు, విలువ పోగొట్టుకున్నాడు, ఆరోగ్యం పోయింది, విధానం పోయింది, అసలు బతకడానికి తినడానికి తిండి లేని స్థితిలో దిగజారిపోయిన ఆ వ్యక్తి తండ్రి దగ్గర రావడం ద్వారా మరలా సమకూర్చబడ్డాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక దేవునికి దూరం అవడం అది నీకు నష్టం. దేవునికి నీకు అడ్డుగా ఏది రాకూడదు. అది ఏదైనా దేవునికి దూరం చేసే రవ్వంత ఆలోచన నీ హృదయాన్ని ఏలనివద్దు. సడన్గా పొరపాటు చేశాను కనుక నేను దేవుని దగ్గర రాలేకపోతున్నాను. సాతానుగాడు అంటాడు, రే ఎలా వెళ్తావురా నువ్వు, ఎలా వెళ్తావురా నువ్వు అని. వాడు రానివ్వడు. చిన్న కొడుకులా ఒకటి అనుకో, నా తండ్రి దగ్గరే నాకు పరిష్కారం ఉంది. ఆయనను క్షమిస్తే, ఆయనను చేర్చుకుంటే, ఏమండి, ఆయన మన పక్షము గుండగా మనకు విరోధి ఎవడు? ఆయన మన పక్షానుడక విరోధి ఎవడండి? ఆయన క్షమించాడా? నేను ఎవడు క్షమించపోయినా పర్లే, ఆయన క్షమించాడా? నీ జీవితం మారుద్ది, నీ స్థితి మారుద్ది, నీ పరిస్థితులు మారుతాయి. ఎవరైతే నిన్ను క్షమించుకున్నారో వాళ్ళు గ్రహిస్తారు, నీ మార్పును బట్టి వెంటనే నిన్ను చేర్చుకోగలరు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అది ఎలా జరుగుద్ది? ఆయన క్షమిస్తేనే. ఈ విషయాల్లో సాతాను మనల్ని బ్లాక్ చేస్తాడు, బ్లైండ్గా ఆలోచింపజేస్తాడు. నేను అంటాను, చిన్న కొడుకు దగ్గర కూడా సైతాన్ గాడు వచ్చి ఉంటాడు, రే ఎలా వెళ్తావురా నీ తండ్రి దగ్గరికి, ఏ మొగం పెట్టి వెళ్తావు, బడాయి మాటలు చెప్పావుగా, బడాయి కోతలు కూర్చోవు కదరా, ఎట పోతావు నువ్వు దేవుడి దగ్గరికి, నీ తండ్రి దగ్గర ఎలా పోతావు, ఏ మొఖం పెట్టి పోతావురా, చచ్చిపో చచ్చిపో, ఎందుకు వచ్చిన బాధ. ఇటువంటి ఆలోచనలు చిన్న కొడుకు ఇవ్వలేదనుకుంటారా? వచ్చే ఉంటాయి. కానీ వీటన్నిటిని కంటే ఆలోచన ఉన్నతంగా చేశాడు. నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళడం ఇప్పుడు క్షేమం, నా తండ్రి అంటే ఉండడమే నాకు ఆశీర్వాదం. కనీసం ప్రభా అయ్యా తండ్రి నన్ను నీ కొడుకుగా చేర్చుకుపోయిన పర్లే, ఒక కూలివాడిగా పెట్టుకో. తండ్రి ఆ ఆ సంబంధాన్ని, ఆ సన్నిధి సహవాసాన్ని కొడుకు కోరుకున్నాడు కనుకనే పోగొట్టుకున్నవన్నీ మరలా ఇచ్చేసాడు దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనం ఉండడం ఆశీర్వాదం.
యవనస్తులు దేవుని సన్నిధిలో ఉన్న ఆశీర్వాదం. దౌర్భాగ్యం ఏంటో తెలుసా? ఈరోజు యవనస్తులు దేవుని దగ్గర రాకుండా రకరకాల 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 ప్రయోగాలు, ప్రయత్నాలు, ఆలోచనలు, ప్రతి విధమైన ఆలోచనలు నేను ఏ రకంగా ఆలోచింపజేసి నేను అంటాను, దేవునికి దూరమయ్యే ఆలోచన నీ మనసులో ఉండకుండునుగాక. ఆమేన్. దేవునికి దూరం అవ్వకూడదు. యవనస్తుడు ఎందుకు బైబిల్లో రాయాలన్నమాట? యవ్వనస్తుడు అన్నమాట రాయిపోతే యెహోషువ అని రాసి వదిలిపోద్దిగా. ఆ మాట ఎందుకు ఇండికేట్ చేశారు తెలుసా? యవ్వన ప్రాయంలో దేవుని దగ్గర రావడం మనకి ఆశీర్వాదం. నిజం. మీరు చరిత్ర తొంగి చూడండి, భక్తుల చరిత్ర. చాలామంది పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులో రక్షింపబడిన వారి జీవితాల్లో వాళ్ళు దేవుని చేతిలో అణిగి మణిగి ఉండడం ద్వారా వాళ్ళ ద్వారా ఉన్నతమైన కార్యాలు దేవుడు జరిగించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నిండు యవన ప్రాయం ఆయన చేతిలో పెట్టడం ఆశీర్వాదం. మీకు ముంజుకాయలు తెలుసా? ముంజుకాయలు ఆడ చూస్తున్నారు, అమెరికా వాళ్ళు చూసినట్టు చూస్తున్నారు. ముంజుకాయలు తెలుసుగా, తాటికాయలు. అవి పండుతాయి. కొన్నికి కొన్నిటికి బాగా పీచు ఉంటుంది, భలే టేస్ట్గా ఉంటాయి. ఈ ఏరియాలో నేను ఎక్కడ చూడలేదు, మా ఏరియాలో ఆ ముంజుకాయలు తెచ్చి, పళ్ళు తెచ్చి అవి చెట్టు మీద పండుతాయి, రాల్చుకొని తెచ్చి చక్కగా కాల్చుతారు. కాల్చి తింటే ఆ టేస్టే వేరు, అసలు భలే రుచిగా ఉంటాయి ఈ ముంజు పళ్ళు, భలే టేస్ట్గా ఉంటాయి. కొన్ని కొన్ని టెంకలు భలే రుచిగా ఉంటాయి. వాటిని చీకే కొలది చీకే కొలది భలే రుచిగా ఉంటాయి. చీగ్గా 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 తెల్లగా ఒక ముసలమ్మ జుట్టు ఉంటుంది ఎంట్రికలు, అట్ట తెల్లగా అయిపోతుంది. చీకుతూనే ఉంటాడు, ఎక్కడో ఒకటి తీయ చీకుతూనే ఉంటాడు. అట్లా చీకేసిన తాటి టెంకాయ అయిపోయిన తర్వాత నీ బతుకు. అప్పుడు నన్ను వాడుకో బాబు అంటే ఏం వాడుకుంటాడు నిన్ను? ఏటు వాడుకోవాలి నిన్ను? మంచి యవన ప్రాయంలో దేవుని చేతిలోకి వస్తే నిన్ను దీవెనకరంగా మారుస్తాడు ఆయన. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీ దశ నీ దిశ మారుద్ది. యవ్వన ప్రాయంలో మోషే యొద్దకొచ్చాడు యెహోషువ. అద్భుతం. యవ్వన కాలంలో దేవుని చేతిలోకి రావాలి.